మన ఆంధ్ర పాలిటిక్స్కి వచ్చేస్తే ఈరోజు వల్లభనేని వంశీకి ప్రజాప్రతినిధుల కోర్టు ఏదైతే ఉందో విజయవాడలో అరెస్ట్ వారెంట్ జారీ చేసింది. అంటే అంతకుముందు ఒక కేసుకి సంబంధించి అరెస్ట్ వారెంట్ జారీ చేసింది. దీని మీద ఏదైనా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉందంటారా సార్?
రాధాకృష్ణ గారు, మనం ఎన్నో సంవత్సరాల నుంచి రాజకీయాల్లో జరుగుతున్నాయని చూస్తూనే ఉన్నాం.
సార్ చూస్తాం.
ఎంతమందికి న్యాయస్థానాలు శిక్ష వేశాము, మీరు వాళ్ళని అదుపులో తీసుకోండి అంటే ఎంతమందికి జరిగింది చెప్పండి. ఇవన్నీ ఇప్పుడు ఇక్కడ తర్వాత వీళ్ళు హైకోర్టును ఆశ్రయిస్తారు, ఆ తర్వాత సుప్రీంకోర్టును ఆశ్రయిస్తారు.
ఓకే.
ఇది కాలయాపన జరుగుతూనే ఉంటుంది. ఈలోపు ఎన్నికలు ముగుస్తూ ఉంటాయి.
ఓకే.
ఇవన్నీ సర్వసాధారణం. కాకపోతే ఏంటంటే గతంలో జరిగినటువంటి ఒక సంఘటనకు సంబంధించి వారికి, వంశీ గారికి ఈ విషయం ఇప్పుడు ఇది వెలుగులోకి రావటం కూడా జరిగింది.
అవును.
ఇవన్నీ పెద్ద ప్రభావం చూపుతాయని కానీ వీళ్ళని అదుపులో తీసుకుంటారని అయితే నేను భావించట్లేదు.
ఓకే సార్.
రెండు విషయాలు ఇక్కడ. ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటే కొంత వెలుసుబాటు ఉంటుంది వాళ్ళకి. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారనుకోండి చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నారు కదా వంశీ గారు, న్యాయస్థానం అయితే ఇచ్చింది అదుపులో తీసుకోమని, కానీ వీళ్ళు ముందు వెళ్ళాలిగా.
అవును. దాన్ని వేరు ఎలా వెళ్తారు, ఎలా ప్రొసీడ్ అవుతారని తెలియదు.
అది అంత అంటే నాకు తెలిసినంత వరకు ఒక తాకీదు వరకే వెళ్ళింది. మరి వాళ్ళు ఇచ్చే వివరణ బట్టి దాన్ని ఎట్లా ఉంటుందో చూడాలి.
సార్, ఇప్పుడు చూస్తే వైసీపీలో ఒక అలజడి అయితే జరుగుతుంది. అంటే స్థానాల మార్పిడి విషయంలో కానీ, ఎమ్మెల్యే అభ్యర్థులను తీసుకెళ్ళి ఎంపీలు వాళ్ళ స్థానాల్లో పోటీ చేయటం కానీ, గన్నవరానికి సంబంధించి కూడా వల్లభనేని వంశీకి టికెట్ కన్ఫర్మ్ కాలేదు, vallabhaneni vamsi కూడా టీడీపీ వైపు చూస్తున్నాడని ఒక వాదన ఉంది. దీని గురించి మీరేమంటారు?
vallabhaneni vamsi గారు టీడీపీలోకి వస్తారని అయితే నేను భావించట్లేదు. ఒకవేళ పొరపాటున ఆయన వస్తానని చెప్పి కనుక తెలుగుదేశం పార్టీ వాళ్ళు కనుక అతను ఆహ్వానిస్తారని కూడా నేను ఏ క్వశ్చన్ కూడా ఆలోచించట్లేదు.
ఓకే. ఓకే.
అదంటూ జరిగితే మాత్రం తెలుగుదేశం పార్టీ మూసేసుకుంటారు.
అంతేనంటారా?
అందుట్లో అనుమానం ఉంది, దాంట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
<chuckles> ఓకే. ఎందుకంటే భువనేశ్వర్ గారి మీద వ్యాఖ్యలు కావచ్చు, ఏదైనా కానీ.
అదే నేను చెప్పేది. అట్లా వివాదమైన వ్యక్తిని కూడా వాళ్ళు కనుక పార్టీలో చేర్చుకున్నారనుకోండి. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో నాకున్న సమాచారం ప్రకారం 52 మంది శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీలో రావడానికి సముఖంగా ఉన్నారు.
52 మంది, 2 మంది.
52 మంది, నలుగురు మంత్రులు కూడా సిద్ధంగా ఉన్నారు.
ఓకే.
కానీ అందుట్లో వాళ్ళని తీసుకోవడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా లేదు.
ఓకే.
అంటే వాళ్ళు మాట్లాడిన మాటలు, క్షేత్రస్థాయిలో ప్రజలతోటి వాళ్ళు నడిపిన విధానం, ప్రజలను ఇబ్బంది పెట్టిన విధానం, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి అవకాశం కల్పించట్లేదు వీళ్ళు.
ఓకే.
అట్లాంటిది వల్లభనేని వంశీ గారికి ఇప్పుడు వాళ్ళు నిప్పు ఉప్పుగా ఉంటున్న వాళ్ళు ఆయన వస్తారంటే వీళ్ళు స్వాగతిస్తారని అయితే మాత్రం నేను భావించట్లేదు. కాకపోతే ఏంటంటే ఆయనకి అవకాశం ఇవ్వకపోవచ్చేమో కానీ జగన్మోహన్ రెడ్డి గారు, ఎందుకంటే అక్కడ ఉన్న వ్యతిరేకతను దృష్టిలో పెట్టుకొని ఒక రకంగా చూసుకుంటా ఉంటే 2019 వరకు పార్టీతో పాటు అతను కూడా ఎంతో కొంత ప్రజల్లో పేరున్న వ్యక్తి వంశీ, కొట్టిపారేయలేము మనం.
ఓకే.
ఎందుకంటే యువతతోటి మంచి సంబంధాలు ఉన్నాయి అతనికి. యువత అంతా అతన్ని ఒక రకంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంటే కాంగ్రెస్కు వ్యతిరేకులంతా కూడా ఆయనకు అనుకూలంగానే ఉండేవాళ్ళు. ఆయన పార్టీ మారటం వల్ల వచ్చిన ఇబ్బంది ఇదంతా.
ఓకే.
అందుట్లో ఆయన మాట్లాడిన విధానం కూడా చాలామందికి మనస్తాపం కలిగి చేసింది కాబట్టి ఆయన తిరిగి పార్టీలో చేర్చుకుంటారని మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లో భావించట్లేదు.
చాలా టీడీపీ ఓకే.
నిజంగా నేను అన్నదానికి మాత్రం కట్టుబడి ఉంటాను. ఆయన కనుక తిరిగి పార్టీలో చేర్చుకుంటే మాత్రం తెలుగుదేశం పార్టీని మూసేసుకునే అవకాశం వస్తుంది.
ఓకే సార్, చూద్దాం సార్. ప్రస్తుతానికైతే పరిస్థితులు ఎలా ఉన్నాయి అంటే ఇంకా ఎలక్షన్ దగ్గర పడుతున్న కొద్దీ ఏం జరగబోతుందో, ఎన్ని పరిణామాలు జరగబోతున్నాయి ఒకసారి చూద్దాం sir. Thank you so much Ankammarao గారు, ప్రస్తుత రాజకీయ పరిస్థితుల మీద వాటి యొక్క మీ యొక్క చక్కని విశ్లేషణ అందించారు. నమస్కారం సార్.